Preview, preview, preview.
అది పోయింది పోయింది పోయింది. అది 10 ఏళ్ళు ఏం చేసింది?
అది పోయింది.
ప్రత్యేకంగా అందరు కూలీలు ఇక్కడ ఉంటారు కాబట్టి అందుకోసం అని అంటూ ఇళ్ళల్లో కూడా డోర్ డోర్ తిరగడం జరుగుతున్నది. మరి మనకి ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యము అవకాశం వచ్చింది. 10 ఏళ్ళు చూసినాం మనము. మనకు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి కొన్ని పనులు అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కరూ 13వ తారీఖు చేతు పక్కకు బటన్ ఉంటది, ఇటు ఒత్తితే చాలు. ఇల్లు కానీ ఉపాధి కూలీలకు 400 రూపాయలు కూలీ ప్రకటించిండ్రు. ఏ సమస్య ఉన్నా మన గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకు చూసుకొని అన్ని పనులు చేద్దాం. ఇండ్లు కానీ పెన్షన్లు కానీ ఏ ఓలకైతే రాకొచ్చినాయో మోరీలు కానీ అవైతే ముందు ముందు ఉంటే సర్పంచ్ ఎలక్షన్ అయినప్పుడు ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చేపించే బాధ్యత మాది. ఈ తడవ ఇందిరమ్మ రాజ్యము, ఇందిరాగాంధీ రాజ్యము మనకు వచ్చింది. మనం ఈ తడవ ఫోన్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు చేతు గుర్తుకు ఓటేయాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఓ చెప్పిన
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జీవన్ రెడ్డి.
బీఆర్ఎస్ అయితే లేదు, బీఆర్ఎస్ అయితే లేదు. అక్రమ కేసులు ఎన్నో ఉన్నాయి. అదైతే అన్ని ఊర్లలో మొత్తం భూసాప్తం అయిపోయింది. బీజేపీకి అయితే ఓటు వేయము. బీజేపీ ఏమి ఇచ్చింది చేసింది లేదు. మనకి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మనకు అన్ని గరీబోళ్లకు అందరికీ మనకు అవకాశం ఉన్నది చేసుకుని. మీరు మాత్రం ఇవి గెలిస్తేనే, ఈ ఎంపీ సీట్ గెలిస్తేనే, మనకి కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేస్తేనే మనకు అన్ని పనులు అవుతాయి. కానీ ఇది ఒక్కటి ప్రతి ఒక్కటి మహిళలకు కరెంటు బస్సు ఫ్రీ ఉన్నది, కరెంటు ఫ్రీ ఉన్నది, ఉచితంగా సిలిండర్ 500 సిలిండర్ వస్తున్నది, 10 లక్షలు ఆరోగ్యశ్రీ వస్తున్నది, ఇంకా ఎన్నో పనులు ఉన్నాయి.
ఉపాధి హామీ కూలీ కూడా 400 అవుతుంది.
బరాబర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇది నేషనల్ పార్టీ, 60 ఏళ్ళ పరిపాలించిన పార్టీ ఇది. అందరు గమనించి ఓలు చెప్పినా ఓలు వినకుండా చేతి గుర్తుకు ఓటేయండి. మీకు అందరికీ ఏమనుకున్నది అవకాశం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మూడో నెంబర్ అమ్మ, కాంగ్రెస్ నంబర్ ఉంటుంది. అందరికీ ప్రత్యేకంగా
అలాగే ఉపాధి హామీ కూలీ డబ్బులు పెంచడం పాటు పని దినాలు కూడా పెంచుతామని చెప్పి, పని దినాలు కూడా పెంచుతామని.
పని దినాలు కూడా ఇప్పుడు 100 రోజులు ఉందా, 150 రోజులు అవుతుంది.
ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఒకరికి ఇచ్చిండ్రు ఒకరికి ఏనా కాదు, అందరికీ గరీబులకు అందరికీ చూద్దాం. వెనక ముందు వెనక ముందు వస్తాయి ఇల్లు. అది
ఫీల్డ్ ఆఫీసర్ పని చేపిస్తున్నాడు, ఆయనకి ఇల్లు లేదు.
చేద్దాం ఫీల్డ్ ఆఫీసర్
మీకైతే గుర్తు అసలు ఫీల్డ్ ఆఫీసర్ పనిచేస్తుంది.
ఏబీబీ కానీ పెన్షన్లు కానీ ఓల్బి ఉండని పేదవాళ్ళు ఉంటారు.
అరువులు ప్రతి ఒక్క పేదవాడికి అది తెలియదా?
ప్రతి ఒక్కరికి పెన్షన్ కానీ అవి కానీ చేపించే బాధ్యత మాది, కంపల్సరీ చేపిద్దాము.
ఓళ్ళకి తెలియదు. కరెంట్ బిల్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఫీల్డ్ అయిపోయింది.
ఏది దుష్మన్ ఉండని ఓల్బి ఉండని మాకు అందరికీ సమానం చూస్తాం మేము.
ఎలక్షన్ కోడ్ లేకపోతే కొన్ని పనులు అయ్యేవి కూడా. అర్థమైందా?
ఏది బి కానీ ఇది ఒక్కసారి మనకు.
అట్టగారు ఇప్పుడు మనం భావం లేకుండా ప్రభుత్వం బీమా చెల్లిస్తుంది, పంట బీమా చెల్లిస్తుంది. అంటే రైతు బంధు స్థానం సంవత్సరానికి 15,000 రూపాయలు రైతు భరోసా కల్పన కింద ప్రతి వారం ధాన్యానికి క్వింటాల్.